పాలసముద్ర మదనంలో తాబేలు రూపంలో భగవంతుడు ఎందుకు ఆవిర్భవించాడో తెలుసా? మందర పర్వతాన్ని మోయాలంటే ఏ దేవుడైనా సరిపోడు. అంతే బలం, ధైర్యం, త్యాగం కలవాడు కావాలి. అలాంటి త్యాగరూపమైన కూర్మావతారం గురించి అసలైన పురాణ రహస్యాలు ఈ వీడియోలో చూద్దాం. సముద్ర మథనం యొక్క అసలు మూలకథ, తాబేలు రూపంలో విష్ణు అవతారం, దేవతల రక్షణలో ఒక ఆధ్యాత్మిక మాయాజాలం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని అవతారాలను తెలుసుకోవాలంటే సబ్స్క్రైబ్. సముద్ర మథనం గురించి మీకు తెలుసా? కానీ ఆ సముద్రంలో కొండను మోయడానికి ఓ దేవుడు తాను ఆవిర్భవించాడని తెలుసా? ఇది కూర్మ అవతారం గాథ. భగవంతుడు కఠినమైన కర్మను మోయడానికి చేసిన ద్వితీయ అవతారం. దేవతలు, రాక్షసులు కలిసి అమృతం కోసం పాలసముద్రాన్ని మదించాల్సి వచ్చింది. కాని మందర పర్వతం సముద్రంలో మునిగిపోతూ ఉండింది. అప్పుడు వచ్చాడు విష్ణుమూర్తి. ఒక భారీ తాబేలు రూపంలో పర్వతాన్ని తన వెనకమై మోసి మదనాన్ని సమర్థంగా జరగజేశాడు. ఆ సముద్ర మదనంలో బయలుదేరిన రహస్యాలు ఏమిటో మీకు తెలుసా? కాళకూట విషం, లక్ష్మీదేవి ఆవిర్భావం, అమృత కలశం ఇవన్నీ ఇదే సమయంలో. భారత పురాణాల్లో అత్యంత శక్తివంతమైన ఘట్టమిది. దేవతల జీవితం నిలిచిన విష్ణువుని త్యాగావతారం ఇది. కూర్మావతారం రహస్యం. మీరు ఎప్పుడు వినని విశేషాలు. వీడియో నచ్చితే లైక్ చేయండి. వెంటనే సబ్స్క్రైబ్ చేసి ఓం నమో భగవతే వాసుదేవాయ అని కామెంట్ చేసి తదుపరి అవతారం వరాహావతారంను తప్పక చూడండి.